హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా నమస్కారం. తెలంగాణ వసతి గృహంలో ఇద్దరు బాలికల ఆత్మహత్య మున్సిపల్ వేసి హాస్టల్లో చదివేటువంటి విద్యార్థులు ఎందుకోసం ఆత్మహత్యలకు పాల్పడ్డారు, వాళ్ళకు కలిగేటువంటి కష్టాలు ఏంటివి అనేటువంటి పూర్తి విషయాలు, వాటి నివారణ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా నమస్కారం. తెలంగాణ వసతి గృహంలో ఇద్దరు బాలికల ఆత్మహత్య మున్సిపల్ వేసి హాస్టల్లో చదివేటువంటి విద్యార్థులు ఎందుకోసం ఆత్మహత్యలకు పాల్పడ్డారు, వాళ్ళకు కలిగేటువంటి కష్టాలు ఏంటివి అనేటువంటి పూర్తి విషయాలు, వాటి నివారణ చర్యలు ఏం చేస్తే అరికడతామనేటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా వివరిస్తాను. ఈ విషయాన్ని వారి తల్లిదండ్రులకు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు చేరేటువంటి విధంగా తెలియజేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అసలు మొదటగా హాస్టల్లోకి ఎవరు వస్తారు, ఎవరి పిల్లల్ని అక్కడ జాయిన్ చేస్తారు అనేటువంటి ఒకసారిగా ఆలోచిస్తే, కనీసం తినడానికి తిండి లేనటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి పిల్లలు, మంచి విద్యను అందించాలి, క్రమశిక్షణతో ఉండాలి అనేటువంటి కుటుంబాలు, అదేవిధంగా ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి వలసలు వెళ్ళి పని చేసుకునేటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి పిల్లలను, మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేటువంటి పిల్లలందరినీ కూడా, ఎందుకంటే అత్యధికంగా వేల కొద్ది రూపాయల ఫీజులు కట్టి ప్రైవేట్ హాస్టల్లో చేర్పించలేక ప్రభుత్వ హాస్టల్లో చేర్పిస్తారు. అక్కడ చేర్పించినటువంటి ఆ పిల్లలు ఓ 2 ఏళ్లకు, 6 నెలలకు, 3 ఏళ్లకు ఇలాగ ఫ్యాన్లకు లేకపోతే ఇలాంటి ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఆ తల్లిదండ్రుల కడుపు కోత వర్ణనాతీతం. ఎందుకంటే నేను ప్రత్యక్షం కూడా చాలామందివి ఇలాంటి ఆత్మహత్యలకు సంబంధించినటువంటి పిల్లలు అందరూ కూడా చూశాను. వారి తల్లిదండ్రులకి ఎవ్వరికి శిక్ష పడదు, ఎవ్వరు ఆ విషయంలో ఇది కాదు. ఆ విద్యార్థి మీదనే ఏదో ఒక నెపం నెట్టి ఆ సమస్య నుండి ఎస్కేప్ అయ్యేటువంటి సందర్భాలు కొన్ని వందలు చూశాను. ఎలా జరగడానికి కారణం ఏంటి? వాస్తవికంగా చూద్దాం. ప్రభుత్వ హాస్టళ్ళు మండల కేంద్రంలో ఒకటి, నియోజకవర్గాల్లో ఒక 2 నుండి 3 మాత్రం హాస్టళ్ళు మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటళ్ళు ఒక మండల కేంద్రంలో కానీ నియోజకవర్గంలో మొత్తం కూడా ఆలోచిస్తే ఒక 10 హాస్టల్స్ ఉంటాయి. ప్రైవేట్ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా మానసిక ఒత్తిళ్లకు లోనై ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం ఉంది. వీరందరికీ కూడా సరైనటువంటి మానసిక ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతాన్ని, ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణాన్ని ఏర్పాటు చేయడంలో చాలా వరకు విఫలమవుతా ఉంది. అది ఎందుకు అనేటువంటిది, ఎక్కడ లోపం జరుగుతుంది అనేటువంటిది ఎవరు కూడా నెమరు వేసుకోకుండా విద్యార్థులపైన, విద్యార్థుల తల్లిదండ్రులపైన నెపం నెట్టి ఆ సమస్య నుండి ముందరికి వెళ్ళిపోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదనేటువంటిది నా భావన. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ గాన చూస్తే, ప్రభుత్వ హాస్టల్లో గాన చూస్తే, విద్యార్థులు అప్పటిదాకా వాళ్ళ ఊర్లలో ఆడుతూ పాడుతూ ఉండేటువంటి పిల్లల్ని తీసుకుని ఆ హాస్టల్లో వేసినప్పుడు హాస్టల్ వార్డెను ఒకే ఒక్కడు ఉంటాడు. లేకపోతే దానికి సంబంధించినటువంటి ముగ్గురు నలుగురు సిబ్బంది, ఒక 5 మంది సిబ్బంది ఆ హాస్టల్ మొత్తాన్ని మెయింటెనెన్స్ చేస్తారు. 100 నుండి 350 మంది పిల్లలను ఎలా కేర్ టేకర్ చేయగలుగుతారు? వారికి ఏ రకమైనటువంటి ఇదిని ఇవ్వగలుగుతారు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే విద్యార్థులకు రక్షణ ఇవ్వాలి, వారికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలి, వారికి మానసిక ఒత్తిళ్ల నుండి దూరం చేయాలి. ఎందుకంటే నిరంతరము ఒక పోటీతత్వం అనేటువంటిది ఉంటుంది. హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు వేరే లోకం అనేటువంటిది ఉండేది. వాడు ఉదయం నుండి మళ్ళీ నిద్రపోయేదాకా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవడో ఒకడు చదువుకునేటువంటి వాడిని చూసి వాడు చదువుకోవాలని ఇది ప్రిపేర్ అయ్యి ఉంటాడు. ఇలాంటి సందర్భంలో అక్కడ సరైనటువంటి మ్యాన్ పవర్ లేక విద్యార్థులకు కరెక్ట్గా మోటివేషన్ స్కిల్స్ ఇచ్చేటువంటి స్థితిలో సంక్షేమ హాస్టల్లో అంత మేరకు సిబ్బంది లేరు అనేటువంటిది మొదటిది. సెకండ్ వచ్చేసి కనీస మౌలిక వసతులు. బాలికల వసతి గృహాలు అయితే చాలా ఘోరంగా ఉంటాయి. సరైనటువంటి టాయిలెట్లు ఉండవు, వాటర్ ఫెసిలిటీస్ ఉండవు, అందరికీ పడుకోవడానికి సరైనటువంటి బెడ్షీట్లు ఉండవు. బాలుర వసతి గృహాల్లో అంతే. ఈ కనీస మౌలిక వసతులు కూడా కల్పించడంలో ఎందుకోసం విఫలమవుతా ఉన్నారు అనేటువంటి ఒకసారి ఆలోచించాలి. అంటే కట్టట్లేదంటే ఒక 10, 20 కడతారు. దాన్ని మెయింటెనెన్స్ చేసేది ఎవరు? దానికి ఓ సిబ్బందిని ఏర్పాటు చేయాలి కదా! వాడు వాటిని రెగ్యులర్గా వార్మప్ చేస్తే అవన్నీ కూడా వాడుకలో ఉంటాయి. కరెక్ట్గా ఓ సంవత్సరం అయ్యేపటికి అవన్నీ కూడా పాడుపడిపోయి ఎలాంటి ఉపయోగం లేక మరుగున పడిపోయేటువంటి హాస్టల్స్లో ఉండే మరుగుదొడ్లు కానీ, రూములు కానీ, ఫ్యాన్లు కానీ, ట్యూబ్లైట్లు కానీ ఇప్పటికీ పోతే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. వీటన్నిటికీ కారణం ఎవరు అని ఆలోచిస్తే ప్రభుత్వాన్ని నిందించాలా, ప్రభుత్వ అధికారులను నిందించాలా, లేకపోతే విద్యార్థులను నిందించాలా?
హాస్టల్లో అన్ని మౌలిక వసతులు పెట్టి అన్నీ ఉంటే కూడా ఒత్తిళ్లకు లోనై ప్రైవేట్ హాస్టల్లో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే, కనీస మౌలిక వసతులు లేకపోయినా, లేకపోతే కరెక్ట్ అయినటువంటి టీచింగ్ స్టాఫ్ లేకపోయినా ఆ విద్యార్థులు అలాగే దిగమింగుతూ వచ్చినటువంటి దాన్నే, ఉన్నటువంటి వాటినే ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని ఎంతో మంచి స్టేట్ ర్యాంకులు, మంచి ఉన్నతమైనటువంటి పదవులు పొందినటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి మరొకసారి ఆలోచించండి, విద్యార్థులకు సరైనటువంటి మౌలిక వసతులు కల్పించడంలో విఫలం కావద్దండి మొదటిది. సెకండ్ వచ్చేసి హాస్టల్ వార్డెన్ల పర్యవేక్షణ ఎంతవరకు ఉంటుంది? వాస్తవంగా మాట్లాడితే హాస్టల్ వార్డెన్ల పర్యవేక్షణ చాలా అరుదుగా ఉంటుంది. వారి పైన ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూల పర్యవేక్షణ చాలా అరుదుగా ఉంటుంది. వీళ్ళు కరెక్ట్గా మ్యాండేట్ చేసి ఏఎస్డబ్ల్యూల పరిధిలో 5 నుండి 4 హాస్టళ్ళు మాత్రమే కేటాయించి వీక్లీ 1 or 2 times వాళ్ళను పర్యవేక్షించాలని చెప్పేసి ఒక స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొని రావాలి. నాకు తెలిసినంత వరకు జిల్లా కలెక్టర్ గారో లేకపోతే ప్రభుత్వ యంత్రాంగమో ఎవరో ఒకరు వీటిపైన మంచి ఒక స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొని వచ్చి వారందరిపైన ఈ రకంగా మీరు పర్యవేక్షించాలి, వీరికి కరెక్ట్గా అయిన నాణ్యమైనటువంటి భోజనం అందించాలి, తర్వాత కనీస మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి వీళ్ళ పర్యవేక్షణ నిరంతరంగానే ఉందంటే విద్యార్థుల చావులను ఎంతో కొంత అరికట్టవచ్చు. ఎందుకంటే చాలా హాస్టల్లో చూసాం, వారానికి ఒకసారి వెళ్ళినటువంటి వార్డెన్లు ఉన్నారు. లేకపోతే విద్యార్థులకు వచ్చేటువంటి ఆ తిండినో కాస్మెటిక్ ఛార్జీలను మాయం చేసేటువంటి హాస్టల్ వార్డెన్లను చూశారు. కానీ హాస్టల్ వార్డెన్లను ఇది చేసో లేకపోతే ప్రభుత్వాన్ని ఇది చేసేటువంటి పిల్లలు చాలా అరుదు. కాబట్టి మొదటగా మీరు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి భరోసా ఇవ్వండి, విద్యార్థులతో మమేకం కండి, విద్యార్థులతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు గాన ఉంచగలిగితే వారే రేపు భావి భారత పౌరులవుతారు. వారికి ఎప్పుడైతే మీరు ఇలాంటి క్రమశిక్షణ కానీ లేకపోతే వాళ్ళతో కానీ మెదగడం కానీ దూరం అయితే వారు ఏం చేస్తారంటే మానసిక ఒత్తిడి తట్టుకోలేక ఆ పసికూనలు ఆ ఫ్యాన్లకు ఉరేసుకుంటుంటే కళ్ళకు చాలా బాధ వేస్తుందండి. మీరు ఒక్కసారైనా ఆలోచన చేశారా? దీనికి ఏ ఒక్క హాస్టల్ వార్డెన్ కానీ లేకపోతే ఏ ఒక్క ప్రభుత్వ యంత్రాంగం కానీ పనిష్మెంట్ కాలే ఇంతవరకు.
ఏమన్నా గట్టిగా విద్యార్థి సంఘాలు వాళ్ళందరూ కూడా ఏమన్నా అజిటేషన్ కానీ చేస్తే వారం రోజుల్లో, 4 నెలల్లో, 6 నెలల్లో అతన్ని సస్పెండ్ చేస్తారు. ఆ తర్వాత యథావిధిగా మళ్ళీ వచ్చి తన ఉద్యోగం తాను చేసుకుంటాడు. కానీ ఆ తల్లి కడుపు కోతను ఎవరన్నా తీసుకురాగలుగుతారా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇన్ని చావులు జరిగినా కూడా ఇప్పటికీ ఇలాగే నడుస్తూ ఉంటే ఎక్కడ మారినట్టు, ఎక్కడ విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చినట్టు, లేకపోతే సంక్షేమ వసతి గృహాల్లో ఎక్కడ మార్పు వచ్చినట్టు? సంక్షేమ వసతి గృహాల్లో జరిగేటువంటి అరాచకాల పైన పోరాటం చేయడానికి విద్యార్థి సంఘాలు అన్నోటున్నా కూడా ఎవ్వరికి ఇది లేకుండా వారి వారి ముడుపులను వాళ్ళకి ముట్టజెప్పి మీ అంతకు మీరు ముందరికి వెళ్తూ ఉంటే ఎవరి పిల్లలు నష్టపోతూ ఉన్నారు? పేద విద్యార్థులు, వాళ్లకు కడుపు కోత మాత్రం మిగులుస్తుంది. దయచేసి మీలో మార్పు రావాలి. మీరందరూ కూడా విద్యార్థులకు తల్లిదండ్రులుగా మెలిగి వారికి మంచి భరోసానిచ్చి వాళ్ళకు మౌలిక వసతులు కల్పించడంలో కానీ, నాణ్యమైన పౌష్టికాహారమైనటువంటి ఫుడ్ రెగ్యులర్గా టైం టేబుల్ ప్రకారం ఇవ్వడంలో కానీ, లేకపోతే ఎవరైతే స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో వారికి మానసిక ధైర్యాన్ని కల్పించేందుకు సైకాలజిస్టులు కానీ మీరు గాన ఏర్పాటు చేసి అత్యధికంగా స్టాఫ్ని పెంచండి. ఇద్దరు కమిటీలో ముగ్గురు కమిటీలను ఇవ్వండి. లేకపోతే బీఈడి చేసినటువంటి వాళ్ళను నైట్ టైం ట్యూషన్లు చెప్పడానికి, మార్నింగ్ టైం ఉన్నటువంటి పిల్లల్ని కేర్ టేక్ చేయడానికి ఇంకో 5-6 మందిని రిక్రూట్మెంట్ చేయండి. ఎప్పుడైతే మనం వీళ్ళకి ఇలాగ సిబ్బందితోని నిరంతరం కూడా వాళ్ళు గాన మెలగలిగారో, వారిని పర్యవేక్షిస్తూ ఉన్నారో, చాలా వరకు ఇలాంటి ఆత్మహత్యలన్నింటినీ కాపాడొచ్చండి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ విషయం తెలిసినటువంటి పెద్దలు ఎవరైనా ఉంటే వారిపైన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఎవరో ఒకరు మీ మీ నియోజకవర్గాల్లో ఉండేటువంటి హాస్టళ్లలో ఉండేటువంటి డేటాను తెప్పించుకొని ఆ డేటా ప్రకారం హాస్టల్లో నిజంగానే అటెండెన్స్ ప్రకారం 150, 200 మంది పిల్లలు ఉంటున్నారా లేదా, లేకపోతే వారికి ఎలాంటి మౌలిక వసతులు మనం కల్పిస్తున్నాం అనేటువంటి డేటాను మీ దగ్గర చేరవేసుకొని హాస్టల్ వార్డెన్ల పైన కొద్దిగా మీరు గాన పని ఒత్తిడిగాన తీసుకురాగలిగితే చాలామంది పిల్లలను మంచి ఆణిముత్యాలుగా తీర్చిదిద్దొచ్చు. లేకపోతే ఇలాగే చాలామంది పిల్లల తల్లిదండ్రుల కడుపు కోతకు మీరే కారకులు అవుతారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరోసారి ఇలాంటి విద్యార్థులు మన కర్నూలులో కూడా జరిగినటువంటి సిబిఐ ఎంక్వైరీ చేసినా కూడా ఇంతవరకు ఎలాంటి ఇది కూడా రాలే. కొన్ని హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు చనిపోయినా, లేకపోతే అల్లరి మూకలతోని విద్యార్థులతో అనేక మంది ర్యాగింగ్ చేసుకొని హాస్టల్లోనే మగ్గుతున్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. మీరు వీటన్నిటిపైన దయచేసి జిల్లా కలెక్టర్ గారు, ప్రతి జిల్లా కలెక్టర్ గారు ఆయా డివిజన్లలో ఉన్నటువంటి హాస్టల్ ఏఎస్డబ్ల్యూలకి గట్టిగా వారిపైన ఒత్తిడి తీసుకొని వచ్చి విద్యార్థులను కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ, మరోసారి ఇలాంటి సంఘటనతో మీ ముందుకైతే రాకూడదు అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే విద్యార్థుల చావులకు కారకులైనటువంటి వారికి కఠినమైనటువంటి శిక్షలు పడాలి, అలాంటి సెక్షన్స్ రావాలి, వాటికన్నిటికీ బాధ్యులను ఆ హాస్టల్కి సంబంధించినటువంటి సిబ్బందినే చేయాలని చెప్పేసి ఒక చట్టాన్ని కూడా తీసుకొని రావాలని చెప్పేసి మేము ముందుకి ఈరోజు ఈ డిమాండ్ పెడతా ఉన్నాను. ఈ విషయాన్ని అయితే వారి తల్లిదండ్రులు కూడా వారంలో లేకపోతే నెలలో ఒకరోజు మీ పిల్లల దగ్గరికి వెళ్ళండి. వారి యొక్క కష్టాలు సుఖాలు అన్నీ కూడా తెలుసుకొని వారు ఏ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళు ఎలాగా మూవ్ అవుతున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు ఎప్పుడైతే పర్యవేక్షిస్తారో, మీ పిల్లలతో మాట్లాడతారో, కనీసం మీ బంధువులతోనైనా మాట్లాడించేటువంటి ప్రయత్నం చేయాలి. విద్యార్థులను కాపాడుకోండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.